మాస్టర్ గారు ఈ విశాఖపట్నం ఆయన రీసెర్చ్ కోసం వెళ్ళినప్పుడు మొట్టమొదటి చెప్పాక ఆయన ఫ్యామిలీని తీసుకెళ్ళేంత వరకు రమేష్ దత్తా గారు ఇంట్లో ఉండేవారు. అలాగే యూనివర్సిటీ క్వార్టర్స్ అవి, ఆ యూనివర్సిటీ క్వార్టర్స్. సరే, ఆయన రీసెర్చ్లో జాయిన్ అయ్యారు. లైబ్రరీలోకి వెళ్ళి వర్క్ చేసేవారు, తర్వాత చేసేవారు. సాయంత్రం అయిన తర్వాత ఈ దత్తా గారి ఇంటికి ఎదురకుండా ఇంకో ఆయన ఫిజిక్స్లో ప్రొఫెసర్ హర్నాథ్ గారు ఉండేవారు. ఆయన కూడా దత్తా గారు బాగా ఫ్రెండు. ఇలాగ కొంతమంది గ్రూపు ఇదైన తర్వాత ఆ సాయంత్రం పూట ప్రేయర్ మెడిటేషను ఈ దత్తా గారు రమేష్ దత్తా గారి ఇంటి దగ్గర ఇవ్వడం చేస్తుండేవారు. ఆ తర్వాత ఆయన ఆ పిహెచ్డి థీసిస్ అవి రాద్దామంటే దత్తా గారి ఇంటిని కూర్చుని ఆయన డిక్టేట్ చేస్తుంటే మా మామయ్య రాసేవాడు అనమాట. ఆ థీసిస్ అవన్నీ చేయడం అటువంటిది. అలాగా నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఫ్యామిలీని షిఫ్ట్ చేశారు. ఫ్యామిలీ షిఫ్ట్ చేసిన తర్వాత కూడా ఈ రాసుకోవడం ఈ సాయంత్రం ఏంటంటే రమేష్ దత్తా గారి ఇంట్లో ఉండి అక్కడ, తర్వాత అయితే హర్నాథ్ గారి ఇంట్లో కూర్చుని అక్కడ డిక్టేట్ చేస్తే థీసిస్ రాయడం అంతా కూడాను, యూనివర్సిటీకి వెళ్ళి వర్క్ చేసి రావడం, వర్క్ చేయడం అంటే ఇవన్నీ పిహెచ్డి వర్క్. ఆయన అప్పటికే, ఎందుకంటే విశాఖపట్నం ఎప్పుడైతే షిఫ్ట్ చేశారో అప్పుడు ఇంకా మా తమ్ముడి కోసం నేను హోమియోపతి స్టార్ట్ చేయడం జరిగింది. స్టడీ చేయడం, వాడికి ట్రీట్ చేయడం, అది మనకు చాలాసార్లు మనం మనం చెప్పుకున్నాం ఇంతకుముందు. గుంటూరు నుంచి, ఎందుకంటే గుంటూరులో ఈయన ఎప్పుడైతే సుబ్బరామయ్య గారు అనేటువంటి ఆయన స్టార్ట్ చేశారో వెంటనే విశాఖపట్నం పీహెచ్డీకి రావాల్సినటువంటి సమయం వచ్చింది.
ఈ విశాఖపట్నం షిఫ్ట్ అవ్వాలి అనేటువంటిది అంటే మాస్టర్ గారికి డివైన్ ప్లాన్లో ఉన్నటువంటి తెలుసు ఆయనకి. ఎందుకంటే ఆయనకి అంతకుముందు అప్పుడు మనం గుంటూరులో జరిగినటువంటి సన్నివేశాలు చెప్పుకుని చెప్పుకున్నాం. అవ్యక్తమైనటువంటి ఒక ఆయన ఒక ఒక ఆయన ఆయన ఫ్రమ్ టైం టు టైం ఈయన కనబడి గైడ్ చేస్తూ ఉండడం అనేటువంటిది, ఏం చేయాలి ఎప్పుడు ఏం చేయాలి అనేటువంటిది ఈయన గైడ్ చేయడం, దాని ప్రకారం ఈయన చేస్తాడు. ఆయన ఏం చెప్తే అది చేస్తూ ఉండడం తప్ప ఎందుకు ఏమిటనేటువంటిది లేదు. ఆయన గైడెన్స్ అనేటువంటిది ఒక విచిత్ర వ్యక్తిని చెప్పి రాశారు మాస్టర్ గారు ఏంటోను. అందువల్ల ఆ రకంగా హోమియోపతి అనేటువంటిది స్టడీ చేయడం, ఒక పక్కన పిహెచ్డి వర్క్ అవి చూసుకోవడం, హోమియోపతి స్టడీ చేయడం, స్టడీ చేసి వాడికి ట్రీట్మెంట్ ఇవ్వడం, తర్వాత పొద్దున పూట వేదం చెప్పడం. వేదానికి ఫస్ట్ మొట్టమొదట జేఎల్ శాస్త్రి గారు, వాళ్ళ వాళ్ళ ఆవిడ మీనాక్షి గారు, తర్వాత గంటి సూర్యనారాయణమూర్తి గారు, సీతమ్మ గారు, వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ బ్యాచ్ అంటే ముందు, తర్వాత ఇంకొంతమంది జాయిన్ అయ్యారు. అందరూ ఇక్కడ చిన్న ఇల్లు, అది చిన్న ఆ సముద్రం దగ్గరలోనే ముందు ఉండేది. అక్కడ అక్కడే మరి పిల్లలు అంటే పిల్లలు మ్యాన్ అన్నమాట. నేను అప్పుడు ఇంకా అప్పుడు ఇంకా విజయవాడలో ఉన్నాను. కానీ ఇలాగా ఆ విశాఖపట్నం వచ్చినప్పటి అయితే చాలామందికి ఇంకో అభిప్రాయం ఉంది, విశాఖపట్నం వచ్చిన తర్వాతే ఈయనలో అంతా చాలా ఆధ్యాత్మికంగా ఇదంతా వచ్చింది, ఎలివేషన్ వచ్చింది అనేటువంటిది.
ఎలివేషన్ వచ్చిందని
అది ఎందుకో మరి అనుకున్నారు వీళ్ళు. మరి అలాంటి అభిప్రాయం కొంత అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మన మధ్యలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరూ చేసిన తర్వాత ఎలివేట్ ఆయనకి ఆయన ఎలివేషన్కి వీళ్ళెవరు ఎస్టిమేట్ చేయడానికి అసలు అది ఎప్పటి నుంచి అసలు గుంటూరులో జరిగినటువంటి ఇవన్నీ చాలా చిన్నప్పటి నుంచి ఆయన జీవితంలో జరిగినటువంటివి, గుంటూరులో జరిగినటువంటివి ఇక్కడ ఎన్ని ఉన్నాయో తెలియదు తెలియదు అసలు అంతకుముందు ఏం జరిగిందో.
మీరు చెప్పారు కదా అదివరకు అనంత విజయంలోనే జీసస్ క్రీస్తు ఆయన సంభాషించుకోవడం, డిస్కస్ చేసుకోవటం బాగా మాస్టర్ గారు ఉంటే గదిలోనే. ఆ తర్వాత ఒకసారి ఏమో సాక్షాత్తు ఈయన మాస్టర్ గారు భాగవత అంటే దేవి భాగవతం చెబుతుంటే వేదవ్యాసుల వారి వెలుగు అందరికీ అక్కడ ఉన్నవారికి కూడా దర్శనం ఇవ్వడం ఈ గుంటూరులో ఎప్పుడో జరిగిన విషయం.
అనేది ఇక్కడ ఈ ఊరు వచ్చిన తర్వాత ఆయనలో ఇవన్నీ వచ్చాయనేటువంటిది ఒక అపోహ.
ఇంకోటి అసలు ఆయన సాధకుడు అనుకోవడంలోనే ఉంది పొరపాటు.
ఆయన సాధకుడు, ఆయన కూడా మనలాగే ఒక సాధకుడు. ఆయన
చేయటం ద్వారా ఆయన ఎలివేట్ అయ్యారు అనుకోవడంలోనే అవతారమూర్తిని కాకుండా ఇలా అనుకోవడంలోనే ఒక పొరపాటు.
ఎలివేట్ అయ్యారనుకోవడం అనేటువంటిది ఆయన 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 కూడా పైగా ఇంకోటి ఏంటంటే ఆయనకి ఉన్నటువంటి డిఫెక్ట్స్ అన్నీ చాలా ఉన్నాయి. అందువలన ఆయన ఈ మాస్టర్ గారు సివి గారి నిన్ను చేసిన తర్వాత మెల్లిగా చేస్తారు. ఆ డిఫెక్ట్స్ని ఆయన తె ఆయన తెలుసుకుని అడ్మిట్ చేసి ఆయన నాలో ఇవి ఉన్నాయని తెలుసుకుని వాటి నుంచి సహాయం చేసుకోవడం అంటే చేశారు. అందువలన ఆయన అని రకరకాల తమాషా అయినటువంటి ఐడియాస్. అంతేగాని ఆయన ఎవరు జన్మతః, పైగా వాళ్ళ నాన్నగారు సత్సంతానం అనేటువంటిది ఎవరు రావాలి, ఎవరు తనకి దీంట్లోకి రావాలి అనేటువంటిది ఆయన చేసిన తపస్సు ఏమిటి, దానివల్ల ఈయన వచ్చి పుడితే ఈయనకి కృష్ణ అని పేరు పెట్టడం ఎందుకు పెట్టారు, ఇవన్నీ అసలు అవన్నీ తెలియవు వీళ్ళకి, తెలియదు. తర్వాత కొంత తెలిసి కూడా కొంత చేశారు. ఎందుకంటే ఆయన డైరీస్ అవన్నీ వీళ్ళ దగ్గర పెట్టుకున్నారు, మళ్ళీ అవన్నీ ఆయన పర్మిషన్ లేకుండా కొంచెం చదవడం చేశారు, అవన్నీ చేశారు కొంతమంది. కానీ కొంత తెలుసా తెలియదా అంటే మరి తెలుసో తెలియదు కానీ ఇలాంటివన్నీ నువ్వు స్ప్రెడ్ చేశారు కొంత. అంటే ఆయన యొక్క డెవలప్మెంట్ గురించి వీళ్ళ ఎస్టిమేషన్ అనేటువంటిది అది అది నాకు వస్తుంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఏం ఎక్కడ చేయాలి ఏం చేయాలి అనేటువంటిది ఆయనకి ఇన్స్ట్రక్షన్ ఇప్పుడు తన పైనుంచి వస్తుంది.
చిన్నప్పుడు వాళ్ళ నాన్నగారు మద్రాసులో ఉన్నప్పుడే అక్కడే ఆయనకి సమాధి స్థితి కలిగి వేణు అక్కడ కృష్ణుడి యొక్క పార్థసారథి టెంపుల్లో సమాధి స్థితి కలిగినటువంటి ఆయనకి
అదే
విద్యార్థి దశలో ఉన్నప్పుడే ఆయన కొద్దిగా ఉపాసన చేశారో లేదో శ్యామలాదేవి యొక్క సాక్షాత్కారం కలిగిన వాళ్ళకి ఆయన ఫీజు కూడా కట్టబడిందని ఆవిడ చెప్పినటువంటి స్థితి.
అదే
అలాంటి వాళ్ళకి సాక్షాత్తు ఒక ఋషికి కుమారుడుగా భగవాన్ అందాజుల వారికి పుట్టినటువంటి ఆయన ఆయన మళ్ళీ కొత్తగా సాధనలను
దాంట్లో ఆయన ఎప్పటి నుంచి ఆయన డెవలప్మెంట్ వచ్చింది అని మనం గుర్తించామని ఇవన్నీ కానీ హాస్యాస్పదమైనటువంటి విషయాలుగా మరి వాళ్ళు పాపం వాళ్ళు కొన్ని ప్రచారం చేసుకున్నారు, కొన్ని ఇది చేశారు అని చేశారనమాట ఆయన ఆయన యొక్క దీని గురించి. లేదా మన మనతో అసోసియేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఆయన ఎంత బాగా ఎదిగారని మరీ అసలు ఎక్స్ట్రీమ్ అనమాట.
ఎక్స్ట్రీమ్
అంటే మనం మన మన సహాయం ఆయన ఆయన అవసరం వచ్చింది ఆయనకి అని ఏం చెప్తాం, అది రకరకాలైనటువంటి ఇవి ఇంక వాటి గురించి నవ్వుకుని వదిలేస్తాం మనం. ఎందుకంటే ఏది సత్యమో మనకు తెలుసు. దాని మనకంటే నాకే కాదు, గుంటూరులో ఆయన దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు ఈ సంగతి.
వాళ్ళందరూ ఆ ప్రే ప్రేమమూర్తి యొక్క ప్రేమావతారి యొక్క ఇది అందుకున్న వాళ్ళే కాబట్టి
అలాగే మా మేనమామ గారు ఆయన ఫస్ట్ డిసైపుల్ కదా ఆయనకి అసలు ఇంచుమించుగా ఆయనకి తెలుసు అమ్మగారు, మరి ఆయన ధర్మపత్ని, మరి వాళ్ళందరికీ తెలియని విషయాలు వీళ్ళేదో కొత్తగా కొలంబస్ లాగా చెప్తే అమ్మగారికి మించి ఆయనతో మరి ఇది మరి తెలుసా అంటే ఇంకా ఎక్స్ట్రీమ్ అనమాట. ఆవిడకేం తెలియదని వీళ్ళ ఉద్దేశం.
మనకేం తెలియనప్పుడే అలా అనిపిస్తుంది.
అదే అంటే ఆవిడ పెద్దగా ఆయన చదువుకోలేదు, తర్వాత ఆవిడకేమో పెద్దగా మాస్టర్ గారి ప్రవచనం అందరికీ ఎప్పుడు వచ్చినట్లేదు, ఏ ఆవిడకేం తెలుసు అనేటువంటిది ఒక ఇది అందరికీ కూడా. అది మరి ఏం చేస్తాం.
ఆవిడ అలా పిలవగానే అమ్మ పిలిచి కాకుండా ఎలా ఉంటాను పాకాలపాటి గురువు గారు.
పా అలాంటి మహానుభావులు ఆవిడ ఒకసారి పిలిస్తేనే వచ్చినటువంటిది, మరి మనం పిలిస్తే వస్తారు, అక్కడే తెలుస్తుంది కదా మనకి. వా వాళ్ళందరూ పాలపాడు గురువు గారు కానీ, రామచంద్ర రామస్వామి ఆచార్య గారు కానీ, లక్ష్మీచంద్ర గారు కానీ, వాళ్ళందరూ దేవన రామకోట తాత గారు కానీ, వాళ్ళందరూ అసలు ఆవిడ యొక్క ఇది ఎలాంటిది వాళ్ళు చేశారు. మరి వాళ్ళకంటే ఘనంలో అనుకుంటే ఇంక చేసేదేముంది వాళ్ళ. అందుకని అలాగా మాస్టర్ గారి యొక్క ఇది ఏంటంటే, ఆయన రోజు ఆయన యొక్క రొటీన్లో అప్పటి నుంచి విశాఖపట్నం వచ్చిన తర్వాత కూడా ఆయన, అదే విశాఖపట్నం వచ్చిన తర్వాత గుంటూరులో చేసినటువంటి ఇవన్నీ అవన్నీ ఆయన పెద్దగా ఇక్కడ ఎవరికి ఎక్స్ప్రెస్ చేయడం అది ఏం చేయలేదు. వచ్చారు, చేశారు. ఇక్కడ కొన్ని ముఖ్యమైన సన్నివేశాలు ఏంటంటే, ఈయన వచ్చి పిహెచ్డి చేస్తున్నటువంటి సందర్భంలోనే అప్పుడు చేస్తున్నారు. అప్పుడు ఈయన ఆ హోమియోపతి తన కొడుక్కి చికిత్స చేయడం అనేటువంటి సందర్భంలో ఈయన చాలామందికి మిగతా వాళ్ళకు కూడా ఎవరన్నా కొంత చాలామంది అవసరం అంటే ఏది లేనటువంటి వాళ్ళంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈయన చూసి చేసేటువంటి వాళ్ళు ఇలాగా ఆయన అలాంటి యాక్టివిటీ ఉండేది ఆయనకి. అటు పిహెచ్డి వర్క్ జరిగేది, ఇటు జరిగేది, ఇవన్నీ జరుగుతుండేవి జారాల కుటుంబాలకి వాటికి ఇవన్నీ. అలాగా ఒకసారి మాస్టర్ గారు విశాఖపట్నం మెయిన్ రోడ్లో నడిచి వెళ్తుంటే గట్టిగా మావయ్య అని ఎవరో పిలిచారు. ఇక్కడెవరు నన్ను మావయ్య అని పిలిచారని చూస్తే అటు పక్క నుంచి ఆవిడ పాప పాప అని అంటారు. అంటే మా కాంతమ్మ గారిని మా నాన్నగారి కజిన్ సిస్టర్ ఆవిడ, ఆవిడ కూతురు, అంటే మేనగోళ్ళు అన్నమాట. ఆవిడ పిలిచింది. ఇంతకీ ఎలాగా అంటే అంటే వాళ్ళు ఆ ఫ్యామిలీ అని తెలుసు, అందుకనే ఆవిడ ఇంకా పిలిచింది. అప్పుడు వెళ్ళి ఏంటమ్మా ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు ఏంటంటే వాళ్ళ హస్బెండ్ గొట్టుముక్కల శేషాచార్య గారిని, ఆయన రైల్వేలో వర్క్ చేసేవారు, ఆయన కూడా రైల్వే క్వార్టర్స్లో ఉండేవారు గొట్టుముక్కల శేషాచార్య గారిని. ఈ రైల్వే క్వార్టర్స్లో మొదటి వరుసలో ఉన్నటువంటి క్వార్టర్స్లోనే ఆయన ఎప్పుడూ ఉండేవారు. ఆయన ఆయన వైఫ్ అనమాట ఈవిడ, అంటే వాడు మాకు రిలేటెడ్ కూడాను. ఆయన గొట్టుముక్కల శేషాచార్య గారు, ఆయన ఒక పక్క నుంచి ఇంకో రిలేటెడ్. ఈవిడ అసలు చిన్నప్పటి నుంచి మా కాంతమ్మ గారు అంటే అసలు మా నాన్నగారు, నాన్నగారు తమ్ముళ్ళు, వాళ్ళ బాల్యం, మా నాయనమ్మ గారు మా నాయనమ్మ గారు బా శరీరం వదిలేసిన తర్వాత మా తాతగారు వీళ్ళని పెంచారు, ఇవన్నీ ఆవిడకి తెలుసు కాంతమ్మ గారికి.
కాంతమ్మ గారు.
ఆవిడ అవన్నీ చెప్పారు, మేము నోట్ చేసుకున్నాం కూడా. ఆవిడ చిన్నప్పటి నుంచి వీళ్ళందరూ ఎలా ఉండేవాళ్ళు, తాతగారు ఎలా చూసేవారు, ఇవన్నీ తెలుసు ఆవిడకి.
కాంతమ్మ గారు మాస్టర్ గారికి ఏమవుతారు?
కజిన్ సిస్టర్, పెద్ద ఆవిడ, కాంతమ్మ అక్కయ్య అని పిలిచేవారు. మాస్టర్ గారి కంటే కొంచెం బాగా పెద్ద, కొంచెం పెద్ద ఆవిడ. ఆవిడ కూతురు ఈవిడ
ఓకే.
ఈవిడ అందుకని ఈవిడందరూ పాపనే ఫేమస్ ఆవిడ. ఈవిడ కూతురే ముత్తేవి సీతారాం గారి భార్య కమల.
ఓహో.
అప్పుడు ఈవిడికి ఈవిడికి ఏంటంటే గర్భస్రావం అయిపోతూ ఉండేది, ప్రెగ్నెన్సీ వచ్చి నిలిచేది కాదు
కాంతమ్మ గారికి.
కాదు ఈవిడికి, పాపగారికి, ఆవిడకి పిల్లలు నిలిచేది కాదు,
ఆహా, పాపగారు. పాపగారు అనేవిడ కాంతమ్మ గారి యొక్క
కూతురు. ఆ సందర్భంలో అప్పుడు ఆవిడ మాస్టర్ గారి చేస్తే ఆవిడ మాస్టర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి, నీకేం భయం లేదు, నేను మందిస్తాను, ఈసారి నీకు అట్లా ఏం అవ్వదు అని చెప్పి ఆవిడ భయం ఇచ్చి అప్పుడు మాస్టర్ గారు ట్రీట్ చేశారు. ట్రీట్ చేశారంటే మందు ఇచ్చారు, అసలు ఆయన ఆశీర్వచనం, ఇంకా నీకేం అవ్వదు, మంచి చక్కటి పిల్లలు పుడతారులే అని. అప్పటికి మూడు సార్లు నాలుగు సార్లు అబార్షన్ అయిపోయింది ఆవిడకి. అంటే ఇంక పుట్టరు, డాక్టర్స్ కూడా ఇంక పెద్ద హోప్ లేదని చెప్పినటువంటి కేసు అనమాట. అలాంటిది తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తే మాస్టర్ గారు ట్రీట్ చేశారు. ఆ ప్రెగ్నెన్సీ శుభ్రంగా చేసి ఇక్కడ మంగమ్మ గారు ఉండేవారు, ఆవిడ హాస్పిటల్లో డెలివరీ అయింది. ఆ ఫస్ట్ పుట్టిన చైల్డే కమలమ్మ గారు, సీతారామ గారి వైఫ్ కమల మా అమ్మగారు. ఆవిడ తర్వాత ఇంకో కొడుకు పుట్టాడు, అతనే శ్రీనివాస్, గొట్టముక్కల శ్రీనివాస్ అని హైదరాబాద్లో ఉంటాడు. వాళ్ళిద్దరు పిల్లలు. అందుకని ఆ ఫ్యామిలీ అలాగే మాస్టర్ గారి యొక్క దీంతో బాగా చేశారు. వాళ్ళు వాళ్ళు కూడా ఎప్పుడూ చాలా క్లోజ్లీ అసోసియేటెడ్. ఆ కాంతమ్మ గారి అబ్బాయే శేషాచల గారు. ఇప్పుడు ఈయన పూలపల్లి శేషాచల గారు అంటే ఈవిడ తమ్ముడు, పాపతల్లి గారి తమ్ముడు, పాపగారి తమ్ముడు
ఓహో. ఓకే.
ఆయన శేషాచల గారు. ఆయన కూడా ఈ ఊళ్ళో అప్పుడు కాలేజీలో చదివాడు. తర్వాత నాకంటే పెద్ద ఆయన, సీనియర్ కూడా,
కమల గారికి మామ మామయ్య మేనమామ.
మేనమామ, కమల్ గారు మేనమామ. అలాగే ఇప్పుడు చూడామణి గారు ఆయన భార్య, ఆవిడంటే కమల గారి కంటే ముందు ఆయన శేషాచల గారికి ఒక వివాహం జరిగిన వైఫ్ ఉండేది. ఆవిడ కూతురు ఈ చూడామణి గారు, శేషాచల గారి వైఫ్. ఆవిడ చనిపోయింది. చనిపోయిన తర్వాత ఈవిడ చేసుకున్నారు. అప్పుడు ఈ చూడామణి గారు చిన్న పిల్లగా ఉన్నప్పుడే తల్లి చనిపోయింది. అప్పుడు ఈవిడ చేసి ఈవిడ చేసుకున్నారు. ఈవిడగా తన సొంత పిల్లలాగా అమ్మాయిని ఆవిడ పెంచింది.
చాలా కాలం దాకా ఆవిడది సొంత తన తల్లి చనిపోయిందని తెలియదు, ఎందుకంటే ఈవిడే తేడా లేకుండా పెంచింది.
అంత తేడా లేకుండా ఆవిడ.
ఆ తర్వాత వీళ్ళు పుట్టారనమాట. అది అది మాస్టర్ గారు అప్పుడు ఈ శేషాచల గారు ఉన్నటువంటి క్వార్టర్స్ ఆ వరుస వెనకాల ఒక వరుసలో వాటిని డీబీకే క్వార్టర్స్ అనేవాళ్ళు, డీబీకే రైల్వే అని. అప్పుడు కిరణాలకి లైన్లు వేసినటువంటి దాన్ని డీబీకే రైల్వే అంటారు. ఆ డీబీకే క్వార్టర్స్ అనేవాళ్ళు. ఆ దీంట్లో ఒక ఆయన ఆ వెనకాల ఉన్నటువంటి వరుసలో క్వార్టర్స్లో పీడిఎన్ శాస్త్రి గారిని ఉండేవారు. వాళ్ళు తెనాలి పసుమర్తి దుర్గా నాగేశ్వర శాస్త్రి గారిని, పీడిఎన్ శాస్త్రి గారిని ఉండేవారు. వాళ్ళు తెనాలి వాళ్ళు. అక్కడ కూడా వాళ్ళు కూడా మాస్టర్ గారికి బాగా డివోటెడ్, ఆ ఫ్యామిలీ అంతా కూడా. వాళ్ళ ఇంట్లో మేడ మీద కొన్నాళ్ళు భారతం చెప్పేవాడు మాస్టర్. అంటే గుంటూరులో ఉన్నప్పుడు కొత్తపేటలో ఇందిరమ్మ గారిని వాళ్ళ ఇంట్లో దేవి భాగవతం చెప్పారు. తర్వాత మేము ఉన్నటువంటి ఇంట్లో సాయంత్రం పూట భారతం వారానికి ఓ రోజు రెండు రోజులు చెప్పారు. తర్వాత ఏమో కాలేజీలో విద్యార్థులు వాళ్ళు భగవద్గీత ప్రత్యేకంగా క్లాసులు అడిగి చెప్పించుకునేవారు కాలేజీలో.
అలాగే సుశీలమ్మ గారు వాళ్ళకి కూడా ఇవి.
వాళ్ళకి అక్కడికి వెళ్ళిన థియాసఫీ అవన్నీ కూడా అక్కడ ఆ థియోసాఫికల్ లాడ్జి చాలా దగ్గర సుశీలమ్మ గారి హాస్పిటల్ అది ఉన్న వాళ్ళు థియోసాఫికల్ ఇవన్నీ ఇలాగా ఇంచుమించుగా మాస్టర్ రోజు సాయంత్రం పూట
అలాగే కోటేశ్వరరావు గారి అరవింద కేంద్రం అని చెప్పి చెప్పారు మీరు, ఎన్ కోటేశ్వరరావు గారు
అరవింద కేంద్రం అని ఎన్కోటేశ్వర ఇలాగా ఈ సాయంత్రం పూట ఏదో సబ్జెక్ట్ మీద ఎక్కడో అక్కడ ప్రవచనం అంటుండే అక్కడ కూడా జరిగేది. అది కొత్తగా ఇక్కడికి వచ్చిందో జరిగింది కాదు, ఇవన్నీ అక్కడ జరిగినవే, కంటిన్యూయేషన్ తప్ప కొత్తగా.
కంటిన్యూషనే.